ddcnews కి స్వాగతం. ఉపాధి హామీ పనులు మండు టెండల్లో ఒక్క పూట మాత్రమే కల్పించాలి. అలాగే సంవత్సరానికి గాను రెండు వందల రోజులకు గాను పని పెంచాలి. రోజు కూలి ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు రెడ్డి శివనాయుడు, సిఐటియు నాయకులు కొల్లి సాంబమూర్తి డిమాండ్. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలోని ఉపాధి పనులు జరుగుతున్నటువంటి చోటుకి వెళ్లి కూలీల సమస్యలను తెలుసుకున్న అనంతరం ఒక చెరువు వద్ద జరిగేటటువంటి పనుల వద్ద నుండి శుక్రవారం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు రెడ్డి శివానాయుడు మరియు సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి పత్రికా విలేకరులతోటి మాట్లాడుతూ రెండు వేల ఆరవ సంవత్సరంలోని కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యంగా సిపిఎం పార్టీ మరియు వామపక్ష పార్టీల పార్లమెంట్లోని పోరాట ఫలితంగా వచ్చినటువంటి ఉపాధి హామీ చట్టం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని నీరుగార్చే విధంగా వాటి యొక్క విధానాలు ఉన్నాయని, ఏదైతే గ్రామాల్లో వ్యవసాయ కూలీల కుటుంబాల్లో వెలుగులు తీసుకొచ్చే విధంగా వలసలు ఆగాయని, కూలీలు ధైర్యంతో పాటుగా భరోసాతో బతుకుతున్న సందర్భంలో ఇటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేసి ఎత్తివేయటానికి bjp ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రయత్నిస్తున్నారని, అందుకే ఉపాధి హామీ పథకంలో రెండు పూటలా పనిపెట్టి కూలీలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే గత సంవత్సరం తొంభై వేల కోట్ల రూపాయలు ఉపాధి హామీ పనుల కోసం బడ్జెట్ లో కేటాయిస్తే ఈ సంవత్సరం అరవై వేల కోట్ల రూపాయలు కేటాయించి నిధులు తగ్గించారని, అలాగే పనికి వెళ్లే కూలీలుగాను గతంలో కూడా మాదిరిగా పారలు, గనపలు, తట్టలకు డబ్బులు కూలీలు ఖాతాల్లో వేయటం లేదని, టెంట్లు, మెడికల్ కిట్లు, మంచినీరు, మజ్జిగ సరఫరా చేసేవారని ఇప్పుడు అది కూడా పూర్తిగా చేయటం లేదని, మరి ఇలాంటి సందర్భంలో వీటి యొక్క డబ్బులు ఏమవుతున్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయ కూలీలు పనులకి రాని రాని ఎడల ఉపాధి పనులను వ్యవసాయంలోని యంత్రాలు పెరుగుతున్నాయని, కాబట్టి వెంటనే యంత్రాలను నియంత్రించాలని, పైన తెలిపినటువంటి విధంగా అన్ని విధాలుగా ఉపాధి పనులు జరిగే చోట మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ఒక సంవత్సరానికి రెండు వందల రోజులు పనిదినాలు పెంచాలని, రోజుకు ఆరు వందల రూపాయలు కూలీ వచ్చే విధంగా చర్యలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ప్రకారం ఆ ప్రకారంగా కనీస వేతనం ఇవ్వాలని, అలాగే జాబ్ కార్డు ఉన్న ప్రతి వారికి పని కల్పించాలి. సమస్యలన్నీ పరిష్కారం రాబోయే రోజుల్లో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగే పోరాటాల్లోని ఉపాధి కూలీలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలోని ఉపాధి కూలీలు పాల్గొన్నారు. కొమరాడ మండల కేంద్రంలోని ఉపాధి పనులు జరిగే చోట చోట వద్ద నుండి నాయకులు మాట్లాడుతున్నటువంటి ఫోటో వీడియో కూడా ఉపాధి హామీ కూలీ మడక అమ్మడమ్మ తమ బాధలు చెప్తున్నటువంటి ఫోటోను కూడా వీడియో చూడగలరు.
పోతున్నాము. మజ్జిగ ఇవ్వాలి, ఇవ్వాలి.
మజ్జిగ నీళ్ళు ఇవ్వరా?
ఒక్క పూట పని చెయ్యాలి బాబు, కనికరించాలి బాబు.
మాకు ఆరు వందలు కల్పించాలి.
మాకు ఆరు వందలు ఏటుకుంటే ఏటు రాదు బాబు. మా యజమాని ఇప్పుడే కొట్టేశాడు మునకాల అక్కండి మా యజమాని.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు ఉపాధి హామీ పనులని పరిశీలి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిఐటి ఆధ్వర్యంలో పనులు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఉపాధి హామీ పనుల వద్ద గుణపాలు లేవు, పారలు లేవు, తట్టలు లేవు. గతంలో మాదిరిగా మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇవ్వని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గతంలో తొంభై కోట్లు బడ్జెట్ ఉంటే ఈ సంవత్సరం అరవై కోట్ల బడ్జెట్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పనులను లేకుండా చేసే పరిస్థితి ఉంది. అదే కాదు, అప్పుడు వామపక్ష పార్టీలు అలాగే వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ ఉపాధి హామీ చట్టాన్ని తేవడం జరిగింది. ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇది చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పి తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో రోజుకి ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలి, రెండు వందల రోజులు పని కల్పించి ఈరోజు వలసలు నివారించే పరిస్థితి ఉంటుంది తప్ప తూతూ మంత్రంగా ఉదయం రెండు పూట్ల పని కల్పించి గిట్టి కనీస వేతనం కూడా రాని పరిస్థితిలో ఈరోజు ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. కాబట్టి వెంటనే రోజుకు ఆరు వందల రూపాయలు కూలి, రెండు వందల రోజులు పని కల్పించాలి. అలాగే గుణపాలు, పారలు, అలాగే తట్టలు, మజ్జిగ కూడా అన్ని సదుపాయాలు కూడా కల్పించాలి. ఒకవేళ కల్పించిన ఎడల వాటికి సంబంధించిన డబ్బులు కూడా వేతనదారులకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రెండు పూట్ల పని కల్పించి ఈ కూలీలందరూ కూడా విసిగిపోయి పని మానేస్తే ఈరోజు బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి ఈ పనులన్నీ కాంట్రాక్ట్ పద్ధతిలో అప్పచెప్పే విధంగా ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి దీనికి నిరసనగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆరు వందల రూపాయలు కూలి, రెండు వందల రోజులు పని కల్పించాలి. అన్ని మౌలిక వసతులు కల్పించకపోతే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యం సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.
వచ్చిందా?